హలో అందరికీ welcome PRK sarees. ఈరోజు బ్లౌజ్ కలెక్షన్ అండి. క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంటుంది. మనకి పెట్టుబడికైనా సరే, డైలీ వేరీ పర్పస్కైనా, మనకి శారీస్ మీదకి కొన్ని బ్లౌజెస్ సెట్ కావు కదండి, వాటి మీదకి ఇంచుమించైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఇవి. మనం లైనింగ్ వేసి కుట్టించుకుంటే చాలా మన్నికగా ఎక్కువ నాళ్ళు ఉంటాయి. ఇలా కూడా కుట్టించుకోవచ్చండి. మనకి టూ బైట్ మాదిరిగా ఉంటాయి, మెత్తగా ఉంటుంది క్లాత్. ఈ విధంగా బండిల్ అన్నది ఉంటుందండి. మీరు బండిల్ బండిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మినిమం టెన్ పీసెస్ తీసుకోవాలండి. టెన్ పీసెస్ ప్రైస్ కూడా చాలా తక్కువలో, ఓన్లీ నైంటీ రూపీస్. బండిల్ తీసుకున్న అదే ప్రైస్, సింగి టెన్ పీసెస్ తీసుకున్న అదే ప్రైస్ అండి. అందుకే చెప్తున్నాను, ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. వన్ బై వన్ చూపిస్తానండి. మినిమం టెన్ పీసెస్ అన్న తప్పక తీసుకోవాలండి. డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాను. ఒక డిజైన్ ఉండట్టు ఒక డిజైన్ ఉండదు. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. మీకు నచ్చిన ఎనీ టెన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ పై ప్రైస్ వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుందండి. టెన్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్లాత్ చూడండి, ఫస్ట్ క్లాత్ చూడండి, చాలా బాగుంటుందండి. మెత్తగా ఉంటుంది క్వాలిటీ. మనకి పెట్టుబడికైనా సరే చాలా బాగుంటాయి. లెంత్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి. వన్ మీటర్ లెంత్ ఉంటుంది బ్లౌజ్ పీస్ వచ్చేసి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టెన్ పీసెస్ అయితే తప్పక తీసుకోవాలండి. Ninety rupees single piece price వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ప్లీజ్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.